Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో కొంతమంది పిల్లలు అంటే 2 years, 3 years, 4 years పిల్లలు అప్పుడప్పుడు వామిటింగ్స్ అయితే చేసుకుంటూ ఉంటారన్నమాట. సో సడన్గా వామిటింగ్ చేసుకునే వరకు తల్లిదండ్రులు చాలా భయపడిపోతూ ఉంటారు. సో కొన్ని సందర్భాలలో ఇంట్లో సిరప్లు అయితే ఉండవు కదా పోయడానికి. సో మరి ఏమైనా హోమ్ రెమెడీస్ అనేవి యూజ్ చేయొచ్చా అని ఒక డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో వీళ్ళ డౌట్ని ఈ వీడియోలో క్లారిఫై చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే నార్మల్గా పిల్లలకి అంటే 2 years, 3 years, 4 years పిల్లలకి ఎందుకు అసలు వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, సడన్గా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఎందుకు అలా అవుతాయి అంటే, సో ఫస్ట్ రీజన్ వచ్చేసి ఫుడ్ పాయిజనింగ్. అంటే పిల్లలకి ఏదైనా తిన్న ఫుడ్ అనేది సరిగ్గా అరగకపోవడము, అంటే ఏదన్నా అంటే మామూలుగా బయట ఫుడ్ తింటూ ఉంటారు అప్పుడప్పుడు పిల్లలు. సో అట్లా అయినప్పుడు కూడా కొన్ని సందర్భాలలో ఫుడ్ అనేది సరిగ్గా డైజెషన్ కాక కూడా వామిటింగ్ సెన్సేషన్ అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఏంటంటే పిల్లలు కొంచెం అంటే 2-3 years పిల్లలు కొంచెం హ్యాండ్స్ కూడా నీట్గా వాష్ చేసుకోరన్నమాట. సో తల్లిదండ్రులు చెప్తేనే వాళ్ళు వాష్ చేసుకుంటారు. సో అట్లాంటి సందర్భాలలో వాళ్ళు హ్యాండ్స్ అనేది వాష్ చేసుకోకుండా డైరెక్ట్ ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ, ఏమన్నా చిరుతిండ్లు బయట చాలామంది పిల్లలు స్నాక్స్కి అలవాటు పడిపోతూ ఉంటారనమాట. అంటే బయట దొరికే ఫుడ్స్ని ఎక్కువ ఇష్టపడడం జరుగుతూ ఉంటుంది. సో ఆ ఫుడ్స్ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో బేబీస్కి పడనప్పుడు కూడా సో పిల్లలు వామిటింగ్స్ అయితే చేసుకుంటూ ఉంటారు. సో కొన్ని సందర్భాలలో మోషన్ అనేది పిల్లలకు ఫ్రీగా లేనప్పుడు కూడా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇవన్నీ ఉంటాయి. సో ఇలా వామిటింగ్స్ చేసుకున్నప్పుడు ఒక్కసారి వామిటింగ్ చేసుకున్నారు, రెండోసారి వామిటింగ్ చేసుకున్నప్పుడు తల్లిదండ్రులు కంగారు పడిపోతూ ఉంటారు. ఒకవేళ నైట్ టైం అయిపోయింది అనుకోండి, సో మనకి అందుబాటులో హాస్పిటల్స్ లేనప్పుడు లేకపోతే అందుబాటులో సిరప్లు లేనప్పుడు మరి ఏం చేయాలి, ఇంట్లో ఏమైనా టిప్స్ యూజ్ చేయొచ్చా అంటే, సో ముఖ్యంగా ఏంటంటే పిల్లలకు వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు వామిటింగ్ చేసుకున్నా పర్వాలేదు కానీ సో వాళ్ళకి వాటర్ కంటెంట్ అయితే ఇస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ శాతం వామిటింగ్స్ చేసుకుంటే పిల్లలకి డీహైడ్రేషన్ అవుతుంది. సో డీహైడ్రేషన్ అవ్వద్దు అంటే మీరు వామిటింగ్ చేసుకున్న పర్వాలేదు కానీ వాటర్ కంటెంట్ తాగిస్తూ తాగిస్తూ ఉండాలన్నమాట. సో దాంతోపాటు ఏంటంటే సి విటమిన్ కలిగినది ఏమైనా మీకు ఇంట్లో నిమ్మరసం కానీ లేకపోతే మామూలుగా చిన్న ప్యాకెట్స్లలో ఓఆర్ఎస్ దొరుకుతూ ఉంటుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఓఆర్ఎస్ అంటే మనకి నార్మల్గా యాపిల్ జ్యూసెస్ అని మెడికల్ షాప్లలో దొరుకుతూ ఉంటాయి ఓఆర్ఎస్ అని, కానీ అవి యూజ్ ఉండదు అసలు, అట్లాంటివి తాగించకూడదు. కానీ మనం ప్రిపేర్ చేసింది అంటే నార్మల్గా మనం చేయాల్సింది ఏంటంటే నిమ్మకాయ కనుక ఉంటే నిమ్మకాయలో కొంచెం సాల్ట్, లైట్గా షుగర్ కంటెంట్ అట్లా వేసి పిల్లలకి తాపిస్తూ ఉండాలి ప్రతిసారి కూడా. సో అంటే వాళ్ళు వామిటింగ్ చేసుకున్నా పర్వాలేదు, అలా తాగిస్తూ ఉంటే డీహైడ్రేషన్ కాదు, వామిటింగ్ సెన్సేషన్ కూడా తగ్గుతూ ఉంటుంది అన్నమాట. సో ఇలా చేయాలి. ఇంట్లో ఉన్న ఈ హోమ్ రెమెడీస్ యూజ్ చేయాలి. లేదా మనకి ORS packets చిన్నవి దొరుకుతూ ఉంటాయి. సో అవి కల్పించినా కూడా మనకి వామిటింగ్స్ అనేవి కొంచెం కంట్రోల్ చేస్తూ ఉంటాయి. సో వీటితో పాటు సో ఇంట్లో కనుక హనీ అండ్ అల్లం కనుక ఉంటే సో అది కూడా పిల్లలకి అంటే అల్లము అండ్ మామూలుగా మనం సొంటి అని చెప్తూ ఉంటాం. సో అల్లం లేకపోతే ఈ సొంటి లేకపోతే కొంచెం తేనె కలిపి పిల్లలకి తాగిచ్చినా కూడా సో వామిటింగ్స్ అనేవి కొంచెం కంట్రోల్లో ఉంటాయన్నమాట. కొంచెం పెద్ద పిల్లలు అయితే కొంచెం తాగడానికి ఇష్టపడతారు, మరీ 2 years 3 years పిల్లలు కొంచెం ఇష్టపడతారు అన్నమాట. సో గంజి తాగించాలి. సో గంజి అంటే మనం నార్మల్గా అన్నం వార్చిన గంజి ఉంటుంది కదా, సో అది తాగించినా కూడా వామిటింగ్ సెన్సేషన్ అనేది కంట్రోల్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా న్యాచురల్స్, మనకి ఎలాంటి ఇబ్బందిని కలిగించవు. సో దాంతోపాటు ఏంటంటే ఇంట్లో కనుక యాలకులు కనుక ఉంటే యాలకులు పొడి చేసి వాటర్లో కలిపి కూడా పిల్లలకి తాగిస్తే ఖచ్చితంగా వామిటింగ్స్ అయితే తగ్గే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో నైట్ టైం కనుక మీకు అందుబాటులో హాస్పిటల్స్ లేనప్పుడు, లేకపోతే నార్మల్గా సిరప్లు అనేవి అందుబాటులో లేనప్పుడు మీరు ఇవన్నీ ట్రై చేయొచ్చు. సో వీటి వల్ల ఏం ప్రమాదం ఏముండదు, ఇవన్నీ న్యాచురల్. సో ఎప్పుడు యూజ్ చేయాలి అంటే సో 2 years 3 years 4 years 5 years పిల్లలు, 6 years 7 years అట్లా ఉన్న పిల్లలకి ఇవన్నీ యూజ్ చేయొచ్చు. కానీ చిన్న పిల్లలు ఉంటారు కదా, పాలు తాగే పిల్లలు, సో వాళ్ళకైతే ఇవి యూజ్ చేయకూడదు. సో ఖచ్చితంగా వాళ్ళకి సిరప్లే యూజ్ చేయాలి. అండ్ పాలు తాగే పిల్లలు అయితే సో ఆ వామిటింగ్స్ అనేవి కాకుండా కొంచెం పిల్లల్ని భుజం పైన వేసుకొని వీపుని నిమిరడం ఇట్లాంటివన్నీ చేయాలన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఒకవేళ బాగా వామిటింగ్స్ అయినప్పుడు పిల్లల్ని కంట్రోల్ అంటే పిల్లల యొక్క వామిటింగ్స్ని కంట్రోల్ చేయడానికి టిప్స్ అన్నమాట. ఒకవేళ ఇవి పిల్లలు తాగినా కూడా వామిటింగ్స్ చేసుకుంటున్నారు అన్నా కూడా మీరు పదే పదే ORS కల్పించడం, అంటే ఒక్కొక్క ఒక్కొక్క బుక్కలాగా ఇవ్వాలన్నమాట. కొంచెం సేపు కొంచెం సేపు అట్లా ఇస్తూ ఉంటే డెఫినెట్లీ కంట్రోల్ అవుతుంది. సో మీకు ఒకవేళ అందుబాటులో హాస్పిటల్ అట్లా ఉన్నా కూడా వెళ్ళొచ్చు, లేదా సిరప్ తీసుకొచ్చి కూడా పోయవచ్చు. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా బాగా వామిటింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు ఎలాంటి టిప్స్ ఇంట్లో దొరికే వాటితో యూజ్ చేయాలి అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.